టీడీపీ MLA రాసలీల వ్యవహారం రాసలీలల వ్యవహారం బయటపడిన తర్వాత దాన్ని ఏదో కాసింత వితండవాదంతో సపోర్ట్ ప్రొటెక్ట్ చేసుకుందామని చెప్పి ప్రయత్నాలు కొంచెం చేసినా అది వర్కౌట్ అవ్వలేదు. ఇంకా సస్పెండ్ చేశారు పార్టీ నుంచి. సరే, ఇప్పుడు ఆ మహిళ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? బలవంతంగా తనను ఆ విధంగా రెండు మూడు సార్లు ఆయన బలవంతంగా ఏమో చేస్తే ఆమె ఏమన్నా కనుక లీగల్గా వెళ్తారా, లేకపోతే ఈ వీడియో రిలీజ్ చేసి ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేయించడం అంతవరకు ఆపేస్తారా, తర్వాత ఏంటో మనకు తెలియదు. అండ్ ఈ ఎమ్మెల్యే గారి నెక్స్ట్ వివరణ ఏంటో మనకు తెలియదు. ఈ మొత్తం ఎపిసోడ్లో so apart from this politics, నాకు ఫస్ట్ ఇది గుర్తుకొచ్చిన దగ్గర నుంచి పదే పదే ప్రతి క్షణము గుర్తొచ్చేది ఈ కొందరు గొర్రెలు, ఈ రంగు బొంకు, ఈ ఏమంటారు ఈ భోగం డిబేట్లు పెట్టుకుంటారు చూశారు, వీళ్ళే గుర్తొస్తారు ప్రతిసారి నాకు. ఎందుకని ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ పార్టీతో అనుబంధమే లేనటువంటి ఒక వ్యక్తిని ఒక కిలేడి ట్రాప్ చేస్తే అసలు ఆ పార్టీతో అనుబంధమే లేదు ఆయనకి, విద్యాసాగర్కి సభ్యత్వం కూడా లేదు. ఇప్పుడు వాళ్ళ నాన్నగారికి టికెట్ ఇస్తారంటే వాళ్ళ నాన్నగారు చనిపోయేసరికి ఆయనకి ఇచ్చారు. పద్నాలుగులో ప్రచారం కూడా చేయలేము. ఆ పార్టీ నుంచి ఇప్పటి వరకు అసలు వైసీపీలోనే లేడు, ఆ సంబంధం లేదు ఆయనకి, రాష్ట్రంలోనే లేడు. అటువంటి వ్యక్తిని పట్టుకొని వా వైకాపా కామకుక్కలు, వైకాపా కామకుక్కలని మధ్యలో జగన్ గారి ఫోటో ఇట్లా పెట్టేవాళ్ళు, జగన్ గారి ఫోటో పెట్టి డిబేట్లు పెట్టేవాళ్ళు. అది ఒక కిలేడి హనీ ట్రాప్ స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ ఒక ఎమ్మెల్సీ, వాళ్ళు ఏదో కుటుంబ వ్యవహారం, ఇద్దరు ఏదో రిలేషన్లో ఉన్నారు, అది వాళ్ళ సంబంధం, వాళ్ళ ఇద్దరమైన విషయం, ఎవరెవరితో అయినా రిలేషన్లో ఉండొచ్చు, ఇద్దరు ఇష్టపూర్వకంగా అయితే వీళ్ళకి సంబంధం లేని విషయం. ఎంత రుచు చేశారో చూసాం. ఇంకో ఆఫీసర్, దేవాదాయ శాఖలో ఒక ఉద్యోగి, ఆమెది ఎంత భ్రష్టు పట్టించారో చూసాం. ఈ మొత్తం పిక్స్లలో వీళ్ళ మొత్తం సంబంధమే లేదు మూడో వ్యక్తికి. ఇక్కడ ఇద్దరు ఇష్టపూర్వకంగా వాళ్ళు వాళ్ళు ఏమో వ్యవహారం, ఇంకెవరో ఇంకో ఎమ్మెల్సీ వీడియో కాల్ చేశారని చెప్పి ఇక్కడ అంత అంత రుచు చేసుకున్న వాళ్ళకి ఏం లేదు, చేయించుకున్న వాళ్ళకి ఏం లేదు అక్కడ ఈ మొత్తం ఎపిసోడ్లో. అయినా కూడా వైకామా పార్టీ, వైకాపా కామ కుక్కలు అని మధ్యలో జగన్ గారి ఫోటో ఏదో ఎక్కడ ఉన్న సీరియస్ ఇట్లున్న పిక్కు పెట్టేవాళ్ళు, ఇట్లున్న పిక్కు పెట్టేవాళ్ళు, జగన్ను టార్గెట్ చేసుకుంటూ జగన్కు లింకు పెట్టుకుంటూ రకరకాలుగా మధ్యలో చంద్రబాబు నాయుడు గారు వైకామా పార్టీ అంటుండే, నారా లోకేష్ అట్లనే అంటూ ఉండే, ట్వీట్లు చేస్తూ ఉండ్రి. ఇప్పుడు మూడు గంటల వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఈ రాసలీలల మీద ఒక ట్వీట్ కూడా చేయలే. తర్వాత చేస్తారా లేదో తెలియదు, చేసినా కూడా తప్పేం లేదు, బయటపడింది ఆ పార్టీ సస్పెండ్ చేసిన వ్యవహారమే కాబట్టి తప్పేం లేదు. అయినా మూడు గంటల వరకు వాళ్ళు కనీసం దీని మీద ట్వీట్ కూడా చేయలే. వీళ్ళు అసలు ఆ పార్టీతో సంబంధం ఉన్నా సంబంధం లేకపోయినా అసలు వాళ్ళిద్దరు ఇష్టపూర్వకంగా చేసుకున్న ఇక్కడ ఏదో ఏమేమంటుంది, ఈ బాధితురాలని ఆమె అంటుంది, పెన్ కెమెరాతో రికార్డ్ చేసే అంటుంది, అన్నీ బయటకు వచ్చాయి. ఇటువంటి వ్యవహారంలో కూడా వైసీపీ ఎందుకో మరి కనీసం కాసింత వాళ్ళు మరి ఎందుకులే అనుకున్నారేమో తెలియదు, మూడు వరకు ట్వీట్ కూడా చేయలే. విజయవాడ వరద బాధితుల గురించి వాళ్ళు చూసుకుంటున్నారు, సాయం చేయమని దానికి సంబంధించిన ట్వీట్లే. ఇప్పుడు నాకు ఈ ఈ ఈ ఈ జర్నలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి ఎదవలు సాయంత్రం డిబేట్ పెడతారని నా పాయింట్. పెడతారా?
ఏం ఎక్స్ప్రెషన్స్, ఏం మాట్లాడేవాళ్ళు, నాకు ఇంకా ఆమె మహానటి ఒక ఆమె ఉంటుంది మామూలుగా టాల్కం పౌడర్ అని ఒక ఆయన అంటారు, ఆయనతో పాటు ఛానల్. ఆమె జుట్టు ఇట్లా జుట్టు ఇట్లేసి ఆహా ఆ బిడ్డకి తండ్రి ఎవరు, ఆహా ఢిల్లీలో హోటల్కి అమ్మాయిల ముందు ఇప్పుడు ఇదనుకో ఇంక ఆడ తలకాయ పెట్టి ఆ అని నోరు పెద్దగా తిప్పాలి. మరి ఏమన్నా హెయిర్కి ఏమన్నా కనుక ఇంకేమన్నా కోకోనట్ వాటర్ పూస్తున్నారేమో సాయంత్రం ఇంకా డిబేట్లు నీట్గా రావాలని ఇట్లా హెయిర్ పెట్టి ఇట్లా హెయిర్ పెట్టి ఇప్పుడు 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 ఈమె ఎక్స్ప్రెషన్ చూడాలి, హా హా అంటదేమో. ఏ ఏ వ్యవహారము ఏంది, ఎట్లా పెట్టాలి, దేనికి సంబంధం, ఏది వ్యక్తికి, ఇది వ్యక్తిగతం కాదు మరి, ఎందుకంటే మహిళ డైరెక్ట్గా ఆయన మీద ఆరోపణలు చేసింది, దీని మీద పెట్టాలి మరి, సస్పెండ్ చేసి చేతులు దులుపుకుంటే కుదరదు కదా. వీళ్ళు సరే వాళ్ళ పార్టీ దులుపుకున్నారేమో, వీళ్ళు వీళ్ళు పెట్టండి డిబేట్లు, నెల రోజులు పెట్టాలి, నెల రోజులు పెట్టాలి దాన్ని ఆ పార్టీని లింక్ చేసి. ఆయన ఫస్ట్ నుంచి టీడీపీనే కదా, టీడీపీలో ప్రెసిడెంట్ చేసిండు, టీడీపీలో జెడ్పీటీసీ చేసిండు, మధ్యలో వైసీపీకి వచ్చిండు, మళ్ళీ టీడీపీ టీడీపీ ఎమ్మెల్యే. మరి దీని మీద పెడతారా? ఏ మధ్య చేస్తారు, ఏ మధ్య చేస్తారు? వాడు ఇటువంటి వాటి కోసమే ఏమంటే ఇటువంటి వాటితోనే కాలం ఎలా తీసి ఒకటి జర్నలిస్ట్ అని నన్ను మించిన వాళ్ళు లేడని ఆడు పెడతాడా? ఇప్పుడు ఎంత ఎదవల్ల డిస్కషన్ పెడతారంటే, ఎదవల్ల చర్చ పెడతారంటే నీచుల స్వామి వీళ్ళు. నేను అంటున్నది వీళ్ళను, రాజకీయాల కథ పక్కన పెట్టండి, ఆ పార్టీలు వాళ్ళు ఇదంతా కాసేపు ఈ రాసలి ఈ ఎపిసోడ్ అంతా కాసేపు పక్కన పెట్టండి. ఈ ఇప్పుడు ఈ ఎదవలు ఏం చేస్తారు? ఏం చేస్తారు అనకూడదు కానీ మరి చంద్రబాబు నాయుడు గారు నా అప్పుడు నారా లోకేష్ గారి ఫోటో ఈ పక్క ఒకరిది ఆ పక్క ఒకరిది ఇట్లా చూస్తున్నట్లు పెడతారా? మధ్యలో జగన్కి సంబంధం లేకుండా జగన్ పిక్ ఇట్లా పెట్టేవాళ్ళు. ఇప్పుడు మరి చంద్రబాబు సార్ ఇట్లా ఇంకో కింద నుంచి ఇంకో వైపు నుంచి నారా లోకేష్ గారు చూస్తున్నట్లు పెడతారా? పెడతారా? మధ్యలో వాళ్ళని కానీ తీసుకొస్తారా? సంబంధం లేదు కదా వాళ్ళకు, సంబంధం లేదు కదా, పెట్టమని ఏం అనట్లేదు కదా. వీళ్ళ తత్వం అంటున్నా, ఈ రంగు మనస్తత్వాలు ఉన్నోళ్ళు, ఈ బోగు మనస్తత్వాలు ఉన్నోళ్ళు, ఈ భోగం మనస్తత్వాలు ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నా. పెడతారా ఇట్లా పిక్స్ వాళ్ళని? చెత్త ఎదవాళ్ళు. ఫస్ట్ ఆ మహానటిని చూడాలి, ఎక్స్ప్రెషన్స్ ఎట్లా పెడుతుంది.